ఈరోజు ఒక వీడియో, రియల్ ఇంట్రెస్టింగ్ వీడియో, జీవన చిత్రాలు. అంటే అన్నీ ఉన్నా ఆనందంగా లేని మనిషి ఒకవైపు, ఉన్నదాంతో హాయిగా సంతృప్తిగా బతికే మనిషి ఒకవైపు. సో ఈరోజు కొత్తపేట మార్కెట్లో ఒక వ్యక్తి కనిపించాడు. ఒకసారి చూడండి, భలే భలే ఉంటుంది అసలు.
Welcome to Kanthrisa life stories. ఈరోజు ఇంకొక ఆసక్తికరమైన జీవన విధానం మనం పరిచయం చేసుకుందాం మనం అడిగి. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, హరిలాల్ అండి.
హరిలాల్ గారు. మీ ఊరు?
మాది సంస్థ నారాయణపూర్, యాదాద్రి డిస్టిక్.
యాదాద్రి. Okay okay. అయితే ఇప్పుడు మేము ఇట్లా వెళ్తుండగా మిమ్మల్ని చూసాము. ఇంత ఎండగా ఉంది, పైగా ఇక్కడ కూర్చొని రోడ్డు పక్కన ఇంత హాయిగా మీరు ఉండగలుగుతున్నారు. ఇప్పుడు చాలా మంది లైఫ్లో మనం న్యూస్లో చూస్తూ ఉంటాం, చిన్నపిల్లలు ఉద్యోగం రాలేదని మనస్తాపం చెంది, లేకపోతే పిల్ల పేరెంట్స్ ఏదన్నా అన్నారు తల్లిదండ్రులు అని చెప్పి చాలా ఇబ్బంది పడి, అంటే వాళ్ళు సూసైడ్ చేసుకోవడం, ఇట్లాంటి వార్తలు కూడా వింటూ ఉంటాం. మీరు ఇంత హాయిగా ఇక్కడ కూర్చొని అసలు ఎలా ఉండగలుగుతున్నారు?
ఏముందండి, చేసేది ఏముంది, ఎంతో కొంత తీసుకోపోయి ఇంట అమ్మ ఉంది నేనున్నా, తీసుకోపోయి అంతో కొంత తినడం అంతవరకు మనం మన జీవనం మనం పోషించుకోవడం అంతవరకే.
ఎవరి మీద ఆధారపడకుండా, ఏ కంప్లైంట్ లేదు, నన్ను ఇంకొకటి చూసుకోవాలి, నన్ను ఇంకెవడైనా చెయ్యాలి.
ఎవరి మీద ఆధారం లేదు, ఏ కంప్లైంట్ ఎవరి మీద ఆధారం లేదు, ఎవరి మీద కంప్లైంట్ లేదు.
<laughs>
తమ్ముళ్ళు ఉన్నారు, మరదళ్ళు ఉన్నారు, కానీ ఎవరి మీద ఆధారపడేది ఎవరి మీద లేదు.
ఎవరి మీద? పెళ్ళి అయిందా?
పెళ్ళి కాలేదు.
పెళ్ళి కాలేదు. మీ అమ్మగారిని మీరే చూసుకుంటారా ఇప్పుడు?
అమ్మ నేను ఇద్దరం ఉంటాం.
మీ ఇద్దరు. Okay okay. ఏ టైంకి వస్తారు ఉదయం?
ఉదయం 9 గంటలకు వస్తాం, 5 గంటలకు వెళ్ళిపోతాం.
9 గంటలకు వస్తారు, 5 గంటలకు వెళ్తారు. సో ఇవన్నీ అమ్మగారు కొంచెం మీకు అరేంజ్ చేస్తే మీరు పెట్టుకొని ఉంటారా?
పెట్టుకొని అమ్ముకొని వెళ్ళిపోతాం.
హాయిగా మీ ముఖంలో ఒకసారి ఇట్రా ఆ స్మైల్ చూడు. నాకు ఒక యాంగిల్లో నాకు నీమ్ కరోలి బాబాలాగా కనిపిస్తున్నారు ఈయన, అంటే కదా. అంటే ఇప్పుడు ఇంతమందిని రోజు చూస్తూ ఉంటాం కదా మేము, పెద్ద పెద్ద కోట్లు కోట్లు కార్లు తిరుగుతూ ఉంటారు, మంచి బండ్లు ఉంటాయి, పెళ్ళి అయ్యి పిల్లలు ఉంటారు, అందమైన భార్య ఉంటుంది, అన్నీ ఉంటాయి. అయినా కానీ మనసులో ముఖంలో చూస్తే ఎప్పుడు ఏదో ఒక బాధ ఉంటుంది.
మనకెందుకండి అవి బాధలు ఎందుకు, ఉన్నదానికే సరిపెట్టుకోవడం సరిపోద్ది.
<laughs>
అంతో అంత మన చేతి ద్వారా మనం చేసుకుంటున్నాం, అంతా తింటున్నాం, బాధ లేదు, బాధ లేదు, బాధ లేదు,
ఎవరి మీద ఆధారపడేది లేదు, ఎవరు వాడికి ఏదో కారు ఉంది నాకు లేదని బాధ లేదు.
లేదు లేదు లేదు. ఆ చిన్నపాటి వెహికల్ కొనుక్కున్నా, ఆ వెహికల్ ఉంది,
ఓకే, ఆ వెహికల్ చూపెట్టేసి
ఆ వెహికల్ ఉంది, ఆ వెహికల్ మీద వస్తా, అమ్మ నేను వస్తాం, తీసుకొని వెళ్ళిపోతాం అంతే.
అస్సలు ఆ వెహికల్ చూడు ఎంత బాగుందో కదా.
సో మీదే ఆ వెహికల్?
వెహికల్ నాదే.
అసలు ఎవరి మీద మీరు ఆధారపడకుండా మీరే మీరు వెహికల్ కూడా కొనుక్కొని ఒక మంచి వ్యాపారం చేసుకుంటూ, మీకెవరు ఆ పైన అధికారి కూడా లేదు.
నాకు ఎవరు అధికారులు ఎవరు, ఎవరు లేరు, ఎవరితో అసలు కాంటాక్ట్ కూడా లేదు, ఎవరితో కాంటాక్ట్ కూడా లేదు, ఎవరి దోస్తాన్లో పోను, ఎవరితో మనకు అవసరం లేదు, ఎవరితో అవసరం లేదు.
ఆ! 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 ఎవరికీ అవసరం లేదు. అసలు ఎంత హాయిగా, అంటే ఎంతకాలం నుంచి చేస్తున్నారు? ఇదే చేస్తున్నారా? అంతకుముందు ఇంకేమన్నా చేశారా?
ఇంతకుముందు ఊర్లో చేశాను, ఊర్లో అదేంటి సమభవన సంఘాల్లో చేశాను.
ఆ! ఆ!
అది అంతకంతగా మనకు నచ్చలేదు, ఇందులోనే వచ్చేసాను హైదరాబాద్లో.
ఓకే. ఓకే. ఆ!
ఇది వరకు చేసుకుంటున్నాను,
ఇది ప్రస్తుతానికి మీకు జీవన విధానంగా సరిపోతుంది.
సరిపోయింది. మనకే ఎవరి మీద ఆధారం లేదు, ఎవరితో కాంటాక్ట్ లేదు.
ఎవరి మీద? మీలాగా ఉండటం కోసం బయట చాలా మంది తిప్పలు పడుతున్నారండి. ఆనందంగా అంటే డబ్బులు ఎన్ని ఉన్నా గాని.
ఉంటాయి, ఉంటాయి, కొన్నిటి ఉంటాయి, కొన్ని బాధలు ఉంటాయి.
ఆ!
బాధలు ఉన్నా కానీ దాన్ని దిగమింగుకొని పోవడమే దారి.
ఆ! అంతే. ఇలా ఎంత అద్భుతంగా ఉంది కదా టైసన్. అసలు ఆ చిన్న ఇది చూపి చిన్న కొట్టి ఈయన కంపెనీ ఇది, ఈయన సామ్రాజ్యం. ఎవరు బాస్ లేరు, ఎవరు పైన అధికారి లేరు, ఎవరు చెప్పేవారు లేరు, టైమింగ్ లేదు, అంతా ఈయనకైనా బాస్. చక్కగా వెహికల్ పెట్టుకున్నారు, మంచిగా పార్క్ చేసుకున్నారు ఇక్కడ. ఏ కంప్లైంట్ లేదు, ఏ ఇది లేదు, కంపారిజన్ లేదు, ఏం లేదు. సరే, మళ్ళీ ఇంకొక ఆసక్తికరమైన జీవన విధానాన్ని చూద్దాం. అప్పటి వరకు సెలవు, బాయ్ బాయ్.
ఇప్పుడు అతనితో మాట్లాడుతుంటే నీకు అసలు ఏమనిపించింది?
చాలా బాగా అనిపించింది.
<laughs>
ఎందుకంటే నేను అబ్జర్వ్ చేసింది నాకు బాగా అనిపించింది ఏంటంటే, ఆ ముఖంలో స్మైల్ పోవట్లేదు. నేను మామూలుగా అట్లా వెళ్తున్నప్పుడు చూసింది అదే, ఆడ కూర్చున్నప్పుడు అడిగినప్పుడు, ఆడ ఇట్లా చెప్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు ఆ విధానం కానీ
అదే అన్నీ ఉన్న దేవి మొహాలు వేసుకుని ఉండే బ్యాచ్ మనం చాలా మంది.
అంటే చెప్తున్నాడు కానీ అందులో ఇదేం లేదు, నాకు లేదు, ఉంటే బాగుండు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మంచి బండి చేయించుకున్నాడు ఆ ఉల్లిపాయల దాని మీదనే ఆయనకంటూ ఒక బండి చేయించుకున్నాడు, చక్కగా కూర్చున్నాడు, ఎండ గిండ ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
భలే అనిపించింది.
అసలు ఈ చింత లేని జీవితం చాలా బ్యూటిఫుల్ లైఫ్ రా. అంటే అన్నీ ఉన్నా కొందరికి చింత ఉంటుంది.
అవును.
నాకు తెలిసిన ఒక బాగా డబ్బున్న అమ్మాయింది, వోల్వో కారు ఉంటుంది. ఎట్లుంటుంది తెలుసా అసలు, మస్తు బందోబస్తు ఉంటుంది, తగడా బండి ఉంటుంది, 1 కోటి రూపాయలు. అది పైన కాకిరెట్టేస్తే లోపల చెప్తుంది సంథింగ్ ఏదో ఉంది క్లీన్ చేసుకో అని చెప్తుంటుంది. అది అట్లాంటి ఒక అడ్వాన్స్ కార్ అది. ఒకరోజు తను ఎక్కడికో వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటూ వాళ్ళ డాడీ తీసుకెళ్ళిండు. ఈమె ఇంకొక చాలా రేంజ్ రోవర్ ఆ కార్లో నేను తను వెళ్ళి ఒక క్లబ్లో ఉన్నాం. అసలు నాకు చాలాసేపు బాధపడ్డది, మా డాడీ నాకు చెప్పకుండా తీసుకెళ్ళిండు, అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే అట్లా చేస్తాడని అని రోజంతా ఆ రోజంతా అదే మాట్లాడుతుంది.
<laughs>
నేను కాసేపు ఉండి మిర్చి టీ ఆర్డర్ చేయమని చెప్పి అవి రెండు తీసి వచ్చేసిన.
హ్మ్.
అంటే నా పని నేను చూసుకొని వచ్చేసిన. అంటే అన్నీ ఉన్నా చింత ఉంది మనిషికి. అంటే నేను నా కళ్ళతో చూసిన, అంటే అసలు రేంజ్ రోవర్ ఉంది కారు, ఓల్వో లేకపోతే రేంజ్ రోవర్ ఉంది, కానీ తను ఓల్వోలో పోవాలనుకుంది, ఆ రోజు ఓల్వో లేనందుకంటే బాధపడుతుందంట.
<giggles>
నేను ఆమె రైట్ are wrong అంటే 100% కరెక్ట్. అసలు మా ఇంట్లో వాళ్ళు ఎవరన్నా ఓల్వో తీసుకెళ్తే మాత్రం పై వాళ్ళకూడదు లేదు కదా. ఇంకా అతను ఏం చెప్పాడు, ఇంకా అట్లాంటి ఎవరెవరన్నా లైఫ్స్ ఉంటే అట్లాంటి వాళ్ళని మీరు వెతికి పట్టుకోండి
హ్మ్.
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 ఊరికే. రెండోది, వీలైతే వాళ్ళ నెంబర్ తీసుకొని వాళ్ళకి షేర్ కూడా చేయాలి వీడియో.
హ్మ్. హ్మ్. హుహు.
హ్మ్.
అంటే they should also feel proud. Only celebrities, బాగా చదువుకున్న వాళ్ళు, వాళ్ళకే ఓన్లీ స్క్రీన్ అనేది అందుబాటులోకి రావద్దు.
హ్మ్.
నేను చెప్పినా కదా, ఆత్మకథ అందరూ రాయాలి.
హ్మ్.
హ్మ్. మాకు ఒక ఆత్మ ఉంది. దానికి ఒక ఏడ్చింది.
కథ ఏడ్చింది.
అంటే నేను ఏది అనుభవించినో అది రాయడం ఆత్మకథ, గొప్పగా రాయడం కాదు.
హ్మ్.
హ్మ్.
నిజానికి ఏది నిజమైన ఆత్మకథ అంటే అసలు సక్సెస్ స్టోరీస్ ఏవి ఆత్మకథలు కానే కావు.
హ్మ్.
అది ప్రపంచంలో ఇరుక్కుపోయి నువ్వు పరిచయం అయ్యి ఏదో సక్సెస్ అయిన స్టోరీ అది.
హ్మ్.
ఆత్మకథ అంటే నేను ఉన్నది జస్ట్ యథావిధిగా అనుభవించిన అంతే.
హ్మ్.
నాకు ఏ బాధ లేదు, లేకపోతే ఏ దుఃఖం లేదు,
హ్మ్.
హ్మ్.
ఉన్నదేదో బాగుంది. ఇట్లాంటి స్టోరీసే రియల్ ఆత్మకథలు. ఇప్పుడు నాది వస్తుంది, అది రియల్ ఆత్మ, అందులో ఏం సాధించింది లేదు.
హ్మ్.
ఉదాహరణకి ఏం సాధించలే ఒక వ్యక్తి, అయినా ఒక బుక్ రాశాడు, సాధించడం అనేది లేనే లేదు అసలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వేరే వాడు ఒకటి కూడా ఉంటే కదా నువ్వు సాధించాలన్న థాట్ వచ్చేది.
హ్మ్.
వేరే వాడే లేకపోతే నీ మనసులో అసలు విజయం ఎక్కడిది, అసలు అపజయం ఎక్కడిది?
హ్మ్.
అయితే కొందరు వాళ్ళు ఎలాంటి సందర్భంలో పుట్టినా సంభావం వాళ్ళకి అర్థమవుతుంది జీవన శైలి.
హ్మ్.
అంటే అదంతా వేస్ట్ అబ్బా, ఏదో మన పనిదో మనం చేసుకుందాం అని ఒక స్ఫురణ కలుగుతుంది.
హ్మ్.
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 అక్కడి నుంచి వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అంటే ఇంక వాళ్ళు దేని వైపు చూడరు. ఇంకా పొద్దున్న లేస్తే వాళ్ళ పని, అతను చెప్తున్నాడు కదా, నేను మా అమ్మ
అవును. అంతే.
హ్మ్.
పని.
ఇద్దరం హాయిగా పని చేసుకుంటాం. రోడ్డు పక్కన కూర్చున్నాడు. ఒక బాగా డబ్బున్న వాళ్ళు లాన్లో అట్లా కూర్చోలేడు.
హ్మ్.
అంటే డబ్బున్న వాళ్ళని నేను ఇన్సల్ట్ చేస్తున్నాను కాదు, మనం చూసినాం అట్లా మన చుట్టుపక్కలనే చాలామంది ఉన్నదాన్ని అనుభవిస్తలేరు,
హ్మ్.
హ్మ్.
ఎప్పుడు ఏదో చింత, కాంప్లైంట్ అట్లా.
హ్మ్.
సో ఈరోజు నువ్వు తీసిన వీడియో లాంటి మళ్ళీ నేను కూడా తీస్తా, వీడు కూడా తీస్తాడు.
హ్మ్.
అలాగే చూసేవాళ్ళు కూడా ఎక్కడన్నా మీకు కనిపిస్తే మాకు వాళ్ళ సమాచారం మాకు ఇవ్వండి.
హ్మ్. హ్మ్.
అట్లనే వింటున్న వాళ్ళలో పచ్చళ్ళు పెట్టే వాళ్ళు ఉన్నారు, కుట్లు అల్లికలు చేసే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీ స్టోరీస్ మనం చేద్దాం.
హ్మ్.
హ్మ్.
దాంతోపాటు మీరు తయారు చేసిన హోమ్ ప్రోడక్ట్ ఏదైనా ఉంది నాకు ఇస్తే ఫోటోలు తీసి ఒక యూట్యూబ్ పోస్ట్ పెడతా, నాకొద్దు డబ్బులు, ఊరికే పెడతా.
హ్మ్. ప్రమోట్.
సో కావాలంటే మీరు అట్లీస్ట్ ఇప్పుడు 10 మంది ఫోన్ చేసినా కొంత బిజినెస్ జరుగుతుంది.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు టైసన్ ఫోటోలు పెడుతున్నాడు పెయింటింగ్ వేసినవి, మీరు వేసిన పెయింటింగ్ ఫోటో ఉన్నా నాకు ఇవ్వండి, పెడతాను.
హ్మ్. హ్మ్.
హ్మ్.
We don't take any commission.
సో అట్లా ఎవరన్నా అర్హత ఉన్న వాళ్ళు, ప్రతిదాన్ని తప్పుగా అర్థం చేసుకున్న వాళ్ళు ఉంటే I really want associate. ఇది లాంగ్ టైం. సరే మళ్ళా సో మరొక ఇంట్రెస్టింగ్ లైఫ్ స్టోరీతో నువ్వు కంక్లూడ్ చేయి.
నాకు చాలా బాగా అనిపించింది ఆయన చూసిన తర్వాత.
అసలు మనం హెల్తీగా మారుతాం అలాంటి వాళ్ళని కలిస్తే.
<laughs>
అది అతను ఆయన లైఫ్ స్టోరీ, అది మన లైఫ్ స్టోరీ అది.
అంటే చెప్పడానికి సమస్య ఉండదు ఆయన చూస్తే. అంటే నడవలేడు, కూర్చోలేడు, ఎవరికైనా హెల్ప్ కావాలి. ఆయన ముఖంలో చిరునవ్వు అట్లా చెప్పేటప్పుడు కానీ ఏ ఆవేదన లేదు, కొంచెం కూడా లేదు.
ఏముండదు. నేను కూడా చాలామంది చూసిన అసలు ఏముండదు, కానీ మంచిగా చక్కగా పని చేసుకుని చాలా హ్యాపీగా బతికేవాడు చూసిన. అలాగని కొందరేమో వాళ్ళకి అవకాశం వసతి లేక హ్యాపీగా ఉన్నట్టు కనిపిస్తారు, కొంచెం డబ్బు గిబ్బు వచ్చిన సైతాన్ అవుతారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అది కూడా ఉంటుంది. అంటే కర్మ బాలేక ఇట్లున్నాం, ఇంక ఎలాగో మనం డెవలప్గా ఇంకా వాళ్ళతో మనకి ఎందుకనే ధోరణి ఉంటుంది.
ఎందుకులే.
కొందరేమో నిజంగానే అర్థం చేసుకుంటారు, ఉన్నదాన్ని అనుభవించడంలో ఉన్న ఆనందం ఇంకా దేంట్లో లేదు. అంత ప్రస్తుతం మా దగ్గర ఐప్యాడ్ ఉంది, ఇది ఉంది, ఎంత బాగా అనుభవిస్తుంది.
<laughs>
ఇప్పుడు ఎక్విప్మెంట్ లేదు అన్న థాట్ ఉంటే అసలు నువ్వు ఎంజాయ్ చేస్తావారా అసలు?
ఫోన్లో తీసుకోవాలి
నాలుగు చిన్న లైట్ ఉంది.
అవన్నీ టెక్నాలజీ వాళ్ళు.
ఇప్పుడు ఎవరన్నా ఇప్పుడు మా దగ్గర షూటింగ్కి ఏదైనా వస్తే ఎట్లా పెడతారు లైట్లు, ఇప్పుడు ఇట్లా మా ఒకటే నవ్వు,
ఒకటే లైట్.
ఒకటే లైట్. ఇది సింగిల్ పాయింట్ ఎజెండా. రా మిత్రమా, సరే మళ్ళీ బాయ్.
బాయ్.